నేను ఈరోజు ప్రతి తల్లిదండ్రులకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నీ పిల్లలు నీ దేవుణ్ణి అనుసరించినప్పుడు, నీ పిల్లలు నీ దేవుని యొక్క భయభక్తుల్లో లేనప్పుడు వాళ్ళకి అన్నం కూడా పెట్టమాకండి. మీ పోషణ వాళ్ళకి పెట్టకండి దయచేసి. దేవుడు ఆశీర్వదించి నీకు ఇచ్చింది ప్రియులరా, లోబడని పిల్లలకు, విధేయులు కాని పిల్లలను ప్రియులరా మన ఇంట్లో భక్తిహీనులుగా పెంచకూడదు. మనం నేర్చుకోవాలి. మనం ధర్మశాస్త్రం మనకి ఎందుకు ఇవ్వబడింది అంటే నేర్చుకోవాలి. నా పిల్లలు నా మాట వినట్లేదని చెప్పే తల్లిదండ్రులు సిగ్గుతో తలంచుకోవాలి. నీ పిల్లలు నీ మాట వినకపోతే నీ ఇంట్లో ఎలా ఉంటున్నారు? నీ కష్టార్జితాన్ని ఎలా తింటున్నారు? నీ ఇంట్లో నీ పిల్లలే నీవు దేవునికి వ్యతిరేకంగా ఎలాగ సిద్ధపడుతున్నారు వాళ్ళు? అలాగ సిద్ధపడేవాడికి నువ్వు ఎట్లా భోజనం పెడుతున్నావు? You are unfit as a father, you are unfit as a mother. చెప్పడానికి కహానీలు బాగా ఉంటాయి, చెప్పడానికి ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం. కానీ వాక్యాన్ని మనం మన కుటుంబ జీవితానికి, మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవాలి. ఒకవేళ నేను కూడా మీకు భయపడితే ఇలా చెప్పలేకపోతే ఎవరు చెప్పాలి ఈ మాటలు? ఎవరు చెప్పాలి ఆధ్యాత్మికమైన సత్యాలు? ఎలా సత్యం ప్రియులారా ప్రపంచంలో తొంగి చూస్తుంది.